గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు వీడియో ఏంటంటే, మనము దేవుడికి కొట్టినటువంటి కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వీటిని మనము రీయూజ్ చేస్తూ మొక్కలను పెట్టుకోవడానికి ఎలా వాడుకోవచ్చు ఏంటి అనేది ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నా, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అయితే ఈ కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, వాటికి కింద వచ్చేటువంటి జుట్టు ఉంటుంది కదా, ఆ యొక్క జుట్టులు అయితే తీసేసాను. జుట్టు తీసేసి దానిపైన ఉండేటువంటి ఉంటుంది కదా, ఇలా మనకి రఫ్గా ఉండే పార్ట్ అదంతా కూడా మన దగ్గర పాత చాకు ఉంటుంది కదా, పాత చాకు ఉందనుకోని పాత చాకుతో గీకేసేయండి. లేదు అంటే మన దగ్గర ఇలాంటి సన్నటి రేకులు కూడా దొరుకుతాయి, దాంతోనైనా గీకేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఏది ఉంటే దాన్ని వాడుకోవాలి. దానికోసం అంటూ డబ్బులు పెట్టి వేస్తే దానికోసం పోయి కొనుక్కొచ్చుకోవాల్సినంత అవసరం లేదు. పాత చాకులు లేకపోతే నార్మల్ చాకు అయినా సరే కొంచెం జాగ్రత్త చేయాలి. పాత చాకు అయితే కొంచెం రఫ్గా అన్నా కానీ మన చేతికి ఏం కట్టు కాదండి. ఇది చాలా కష్టం. ఇది నాకు ఇక్కడ చేతికి కూడా కట్టింది, బ్లడ్ కూడా వచ్చిందనమాట. ఇది చాకు కంటే చాలా షార్ప్గా ఉంటుంది. అయితే వీటికి నేనైతే ఫస్ట్ పెయింట్ వేద్దాం అనుకుంటున్నాను. ఎందుకోసం వీటిని వాడుకుందాం అనుకుంటున్నానంటే మొక్కలు పెట్టుకోవడం కోసం వాడతాను. దీంట్లో మనము మొక్కలు పెట్టుకోవడం కోసం ఏమైనా వాడుకోవచ్చు, లేదంటే మిద్దె తోటలో అందంగా ఉంచుకోవడం కోసమైనా వాడుకోవచ్చు. ప్రతి కంటైనర్ కిందనైతే మనము హోల్ పెట్టుకోవాలి. దీని కంటైనర్ని మనము అందంగా రెడీ చేసుకోవడం కోసమైనా కింద హోల్ పెట్టుకోవాలి. ఎందుకు అంటారా, వర్షం పడేటువంటి వాటర్ దీంట్లోనే స్టోరేజ్ అయిందనుకోండి, లోపల పురుగులు రావచ్చు, ఫంగస్ రావచ్చు. తర్వాత మనము ఒక వైర్కి ఏమైనా పెట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు వైర్ వెయిట్ ఎక్కువైపోయి కిందికి సాగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. అందుకోసమని మనం ఏం చేయాలంటే దీనికి హోల్ పెట్టేస్తే ఎక్సెస్ అయిన వాటర్ అనేది, వర్షం పడిన వాటర్ అనేది కిందికి వస్తుంది. మొక్కలు పెట్టుకున్నా మొక్కలు పెట్టుకోకపోయినా హోల్ అయితే పెట్టుకోవాలి. తర్వాత వీటికైతే పెయింటింగ్ వేసుకుందాము. మన దగ్గర ఏ పెయింటింగ్ ఉంటే ఆ పెయింట్ వేసుకోవచ్చు. నేనైతే నా దగ్గర ఇంట్లో వాడుకున్న, ఇంట్లో పెయింట్ వేసినప్పుడు మిగిలిన పెయింట్స్ ఉంటాయి కదా, వాటిని వాడుతూనైతే చేస్తున్నాను. ఈ యొక్క పెయింట్స్ ఏంటంటే గోడలకి వేసే పెయింట్ వేస్తున్నాను, అదైనా వేసుకోవచ్చు. లేదు అంటే డోర్స్కి వేసే పెయింట్ ఉంది కదా, అదైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, నేను గోడలకు వేసే పెయింట్ వేస్తే ఎలా ఉంటుందా అనుకున్నాను, బాగానే ఉంది. 2-3 రోజులు వర్షం పడ్డప్పుడు కూడా బయట వదిలేసాను, పెయింట్ ఉంటుందా లేదా అనేది ఒకసారి చెక్ చేశాను. మనకు 4-5 కుండీలకు వేసి, కొబ్బరి చిప్పలకు వేసి పెయింట్ అయితే ఏమీ పోలేదు. అప్పుడు డిసైడ్ అయిపోయాను ఇంక ఇది బాగానే ఉంది, దీన్ని మనం వాడుకోవచ్చు అని. ఇంకోటి, నేను నా దగ్గర ఇలాంటివి బ్లూ, తర్వాత వచ్చేసి పింక్, వైట్, 3 కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ లైట్ కలర్స్. ఇప్పుడు నేను నా దగ్గర వైట్ తీసుకొచ్చినట్టున్నాను, వైట్ అయితే వేస్తున్నాను. దగ్గర పింక్ కూడా ఉంది, లైట్ పింక్ కలర్, అదైనా వేసుకోవచ్చు. ఉన్న కలర్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుందాం అయితే డిసైడ్ అయిపోయినా. ఆ కలర్స్ మిగిలిపోయినవి ఉన్నాయి కదా, అవన్నీ వేసేసుకున్నాం అనుకోని, ఆ పెయింట్ ఉన్న బాటిల్స్ ఏంటి ఆ కంటైనర్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా మనం మొక్కలు పెట్టుకోవడానికి మంచిగా వాడుకోవచ్చు. ఇదిగోండి, వీటిని డైరెక్ట్ కూడా పెట్టుకోవచ్చు. డైరెక్ట్ పెట్టి దానికంటే ఇలా కొంచెం మనం పెయింట్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, చూడడానికి మంచిగా కనిపిస్తుంది అండి. అంతకుమించి ఇంకేం లేదు. ఈ పెయింట్ కొంచెం గట్టిగా ఉన్నట్టుంది, దీంట్లో కొంచెం వాటర్ వేసుకున్నాం అనుకోండి మంచిగా ఉంటుంది. మరి బాగా తిక్కగా ఉన్నట్టుంది.
లేదు అంటే కొంచెం తక్కువగా వేసుకుందాం పెయింట్. తిక్కుగా ఉందనుకోండి ముద్దలు ముద్దలుగా వస్తాయి. అందుకని ఒకవేళ పెయింట్ ఎక్కువ అనిపించింది అనుకోండి, గోడలకు వేసే పెయింట్ అయితే కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. అదే డోర్స్కి వేసే పెయింట్ ఉందనుకోండి దానిలో మిక్స్ చేసే దొరుకుతుంది కదా, అదైనా వేసుకోవచ్చు అనమాట. అది ఎందుకంటే మరీ డార్క్గా ఉంటే అది అంత ఈజీగా స్ప్రెడ్ అవ్వదు అనమాట. అందుకోసం ఎందుకంటే దగ్గర వాటర్ బాటిల్ ఉంది కదా, కొన్ని వాటర్ పోసుకుందాము. మరి బాగా తిక్కుగా ఉంది, తిక్కుగా ఉంటే అంటుకోవడం కొంచెం కష్టం అవుతుంది, తర్వాత తొందరగా ఊడిపోదు అనమాట పెయింట్. అందుకోసం అని ఇలా ఒకటి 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 పెయింట్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దీన్ని టచ్ చేయకుండా ఉన్నటువంటి ప్లేస్ చూసి అక్కడ పెట్టేసుకుందాము. అప్పుడు ఎవరు టచ్ చేయకుండా ఉంటే ఎన్ని రోజులైనా పెయింట్ పాడవకుండా ఉంటుంది అనమాట. అందుకోసం దీంట్లో అయితే కొంచెం వాటర్ వేసుకుందాము, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. కొన్ని సరిపోతే, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. మళ్ళీ బ్రష్తోని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇక్కడ మరీ మనకి ఫ్లోయింగ్ అంటే కూడా ఫ్రీగా ఉండాలి, మరీ గట్టిగా ఉండొద్దు. యాక్చువల్గా మొన్న నేను దీనిపైన వాటర్ పేరు కూడా తీసేసి బయట వాడేసాను అనమాట, అందుకనే గట్టిగా అయిపోయినట్టుంది. ఎక్కువ రోజు పక్కన పెట్టేసామనుకోండి వాటర్ అనేది పైన పేరుకుంటుంది, పేరుకొని పైన అంతా కలర్ అనేవి చేంజ్ అయిపోతుంది అనమాట. అందుకని దీనికి ఉన్నటువంటి వైట్నెస్ అనేటువంటి పోయి వేరే కలర్ వస్తుంది ఆ పైన ఉన్నటువంటి వాటర్ తీసేసాను. ఇదిగోండి ఆ ఒక్కదానికి అయిపోయింది కదా, నెక్స్ట్ మిగిలిన వాటికి వేసుకుందాము. పెయింట్ అంటొద్దు అనుకుంటా ఇంత అనుకుంటే మళ్ళీ అంత అంటుతూనే ఉంటుంది. ఇలా అన్నింటికి వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత వీటికి నేను డిజైన్స్ వేద్దాం అనుకుంటున్నాను. ఇది ఒక్కదానికి వేసేసి డిజైన్స్ కూడా ఎట్లా వేస్తాను. ఒకటి ఆరిపోయింది ఉంది చూపిస్తాను దానికి. ఇది ఎందుకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను అంటే వాటర్ అంటే మనం కొంచెం పోస్తే అప్పుడు ఫ్రీగా ఉంటుంది, మరి గట్టిగా ఉండద్దని ఒకసారి చెప్పడం కోసం అని చూపిస్తున్నాను. మనం ఏంటంటే వర్షాలు పడేసరికి మనం కుండీలన్నీ రెడీ చేసుకొని మట్టి అంతా రెడీ చేసుకున్నాం అనుకోండి, మొక్కలు పెట్టడం ఈజీగా ఉంటుంది. మొక్కలు పెట్టడానికి మనము పెద్ద పెద్ద మొక్కలు పెట్టడంతో పాటు కొన్ని ఇలా చిన్నగా అందంగా ఉన్నటువంటి మొక్కలు, కొన్ని ఇలా మనకు అందంగా ఉన్నటువంటి కుండీలు తయారు చేసుకున్నాం అనుకో తక్కువ బడ్జెట్లో బాగుంటాయి అనమాట. అందుకోసం అని అంతే. ఇదిగోండి దీని బ్రష్కు ఉంది కదా, బ్రష్కు ఉన్నదాన్ని అటు ఇటు అన్నామనుకోండి మంచిగా అంటుకుంటుంది.
ఇదిగోండి, ఇలా అన్నింటికి మంచిగా పెట్టేసుకుందాం. ఇక్కడ కూడా గ్యాప్ లేకుండా మంచిగా పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగానైతే నీట్గా పెట్టేసుకోవాలి. చూసి నేను అంత గీకేసా కూడా అక్కడక్కడ ఇంకా బూరు బూరుగా అనిపిస్తుంది కదా. ఒక 1-2 అవర్స్ వదిలేసామనుకోండి మంచిగా అవుతుంది. వీటికి మనము డిజైన్ ఏమైనా పెట్టుకుందాము. నా దగ్గర స్టిక్ ఏం లేదు, ఒక రాడ్ ఉంది, సర్కిల్గా వచ్చేస్తాము చుక్కలు చుక్కలు. మన దగ్గర ఏది ఉంటే అది వాడుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే గంతే ఫిక్స్ అవుతాను. దీనికి ఇదే కావాలని కూర్చున్నాం అనుకున్న పని కాదు, ఉన్న దాంతో చేసుకుంటూ పోతేనే పని అయిపోతుంది. అందుకని ఇంకొన్ని శారీ మీద పడద్దనేసి పేపర్ని నా శారీ పై కనుక్కున్నాను అనమాట. ప్రతిసారి నేను పెయింట్ చేసిన ప్రతిసారి నా చీరే, ఓహో నేను ఈ పెయింట్ చేసిన రోజు ఈ కలర్ వేసి ఈ చీర కట్టుకున్నాను తెలుస్తుంది అనమాట. ఇంకోండి, ఇలా చుక్కలు పెట్టుకున్నాను. నాకు ఈ స్టిక్ చాలా బరువుగా ఉంది. అఖిల్ ఒక ఇయర్ బడ్ ఇవ్వమన్నా. ఇంకోండి, ఇలా మనకు వచ్చిన ముగ్గు, ఏ ముగ్గు రాకపోతే ఇట్లా చుక్కలు పెట్టు నా లెక్క. అందరికి ముగ్గులు రావాలని లేదు కదా, నాకు కూడా ముగ్గులు ఏం రావు. ఇయర్ బడ్ తెచ్చుకున్నాం అనుకోని మంచిగా వస్తుంది. వచ్చేటప్పుడు ఇయర్ బడ్ తెచ్చుకుందాం అనుకున్నాం, తెచ్చుకోలేదు. ఈ చుక్కలతోనే చాలా క్రియేటివిటీ చేసుకోవచ్చు తెలుసా. చుక్కలే కదా అనిపిస్తుంది కానీ ఈ యొక్క చుక్కలతోనే రకరకాల డిజైన్స్ వేసుకోవచ్చు తెలుసా. మస్తు అనుకుంటాము, వేస్ట్ అప్పుడు ఏం గుర్తుకు రాదు. ఇంకోండి, ఇప్పుడైతే ఇట్లా పెట్టిన ఇయర్ బడ్ తెస్తున్నా, చేతి గుంజుతుంది. వీటిని అన్ని బయటికి బయట పెట్టేసి పోవాలి.